చైనా ఈశాన్య తీరంలో ఇంజనీర్లు గొప్పగా ఎప్పుడూ చూడని ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నారు. ఇది ఓడరేవు కాదు, మిలిటరీ బేస్ కూడా కాదు. అసలు ఇది పూర్తిగా సముద్రం మీద నిర్మిస్తున్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఈ ప్రాజెక్ట్ లో సముద్రం నుంచి దాదాపు ఇరవై కిలోమీటర్ల భూమిని తీసుకొని కట్టారు. ఇది మొనాకో కంటే పెద్దది, మ్యాన్హాటన్ తో టచ్ లో ఉంటుంది. దీన్ని ఏషియాలోని అత్యంత క్లిష్టమైన సముద్ర వాతావరణంలో కడుతున్నారు. తుఫానులు, సముద్ర ఐస్, భూకంపాలే కాదు, ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి ఈ కట్టడానికి. ఖర్చు దాదాపు four point three billion dollars. ఇది ప్రపంచంలోనే ఇప్పటి వరకు కట్టిన అతి పెద్ద ఆర్టిఫిషియల్ ఐలాండ్ ఎయిర్పోర్ట్ అవుతుంది. ఏడాదికి ఎయిటీ మిలియన్ ప్యాసింజర్లను హ్యాండిల్ చేసే సామర్థ్యం కలదు. అసలు స్టోరీ దీన్ని ఎలా కడుతున్నారన్న దానికంటే ఎందుకు ఇక్కడ కడుతున్నారన్నదే కీలకం. ఇది డాలియన్ అనే నగరంలో ఉంది. చైనా ఈశాన్యంలో ఎల్లో సీ, బోహాయ్ గల్ఫ్ మధ్యలో కడుతున్నారు. ఇక్కడ దాదాపు సిక్స్ మిలియన్ మందికి పైగా జనాభా ఉన్నారు. Shipping, oil refining, logistics, trading ఇలా బిజినెస్ పరంగా చాలా స్ట్రాంగ్ సిటీ ఇది. దక్షిణ కొరియా, జపాన్ కి కూడా ఇది చాలా దగ్గరగా ఉంటుంది. అంటే డాలియన్ నార్త్ ఈస్ట్ ఏషియాలో ఒక క్రిటికల్ లొకేషన్ లో ఉంది. చైనా దగ్గర పెద్ద ఎయిర్పోర్ట్స్ చాలానే ఉన్నాయి. బీజింగ్, డాక్సింగ్ లో భారీ టెర్మినల్స్, గ్వాంజాహు, షాంఘైలో స్పీడ్ హబ్స్ ఇంకా చాలానే ఉన్నాయి. కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం total different. Dalian Jinzhouwan international airport తీరంలో కాదు, నేరుగా సముద్రం మీద కడుతున్నారు. ఇది ఇరవై కిలోమీటర్ల ఆర్టిఫిషియల్ ఎత్తు మీద ఉంది. కాన్సాయ్, హాంకాంగ్ ఎయిర్పోర్ట్స్ కంటే పెద్దదే. అసలు కొత్తగా క్రియేట్ చేసిన ఎయిర్పోర్ట్ హబ్ ఇది. ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ వస్తుంది, ఎందుకు సముద్రం మీద కట్టాలి? సముద్రంలో కట్టడం చాలా డేంజరస్ అని అనిపించవచ్చు. కానీ డాలియన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి ఇది డేంజర్ కాదు, ఇది ఆప్షన్ మాత్రమే కూడా కాదు. చైనాకి ఇది ఓన్లీ చాయిస్. చైనా డాలియన్ సిటీలో ఉన్న ప్రస్తుత ఎయిర్పోర్ట్ చుట్టూ బిల్డింగ్స్, కొండలు, పాపులేషన్, డేంజరస్ గ్రౌండ్ ఉండటంతో అక్కడ ఎక్స్పాండ్ అవడం అసాధ్యం. లోపల భూమిలోకి వెళ్ళడం అంటే కొండలు తవ్వడం లేదా జనాన్ని తరలించాలి. ఇది రియలిస్టిక్ కాదు. అందుకే ఎయిర్పోర్ట్ ప్లానర్స్ దగ్గర రెండే చాయిస్లు మిగిలాయి. ఒకటి కొండల్ని తొలగించడం, లేదా రెండు సముద్రంలో కొత్తగా కట్టడం. కానీ సముద్రంలో కట్టడం కూడా తలనొప్పే. అందుకే జిన్షావో బే అనే ఏరియాలో కడుతున్నారు. ఇది డాలియన్ సిటీ సెంటర్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, ప్రస్తుత ఎయిర్పోర్ట్ కి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బే ఏరియా లోతు దాదాపు పది మీటర్లు. ఈ ప్రదేశం తుఫానులు, వింటర్ సముద్ర ఐస్, భూకంపాలకు ఎఫెక్ట్ అయ్యే జోన్. ఇది ఫోర్ రన్వే ఎయిర్ హబ్ కి ఏమాత్రం సరిపోయే ప్రదేశం కాదు. చైనా ఈ వాటర్ లో ఎయిర్పోర్ట్ కడుతున్న మొదటి దేశం ఏం కాదు. జపాన్ లో కాన్సాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒసాకా బేలోని ఆర్టిఫిషియల్ ఐలాండ్ మీద కట్టారు దీన్ని. అక్కడ సాఫ్ట్ సీ ఫ్లోర్ మీద కట్టగా తర్వాత వెంటనే మునిగిపోవడం స్టార్ట్ అయింది. ఇంజనీర్లు లక్షల ఇసుక డ్రైన్లు, వేల టెట్రాపాడ్స్, హ్యూజ్ సముద్ర గోడలు వాడారు. తరువాత హాంకాంగ్ లో చెక్ ల్యాప్ కాక్ ఎయిర్పోర్ట్ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో రెండు దీవుల్ని కలిపి ఇసుకతో ఫిల్ చేసి కట్టారు. ఆ డిజైన్ తుఫాన్లు తట్టుకోవడానికి డిజైన్ చేశారు. ఇప్పుడు డాలియన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్ అలా రెండు సమస్యను కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఛాలెంజెస్ ని కూడా ఫేస్ చేస్తుంది. ఈ దీవి క్యాన్సాయ్, చెక్ ల్యాప్ కాక్ కంటే పెద్దదే.
ఇంకా కఠినమైన పరిస్థితుల్లో కడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఎయిర్పోర్ట్ కట్టాలంటే కేవలం ఇసుక, కాంక్రీట్ ఉంటే చాలదు. అసలు సముద్ర నేలను మార్చాల్సి వస్తుంది. దాదాపు four hundred million cubic materials ఇసుక, రాళ్ళు, ఇంజనీరింగ్ ఫిల్ ని బార్జుల ద్వారా అక్కడికి తీసుకొచ్చారు. ఇంత సప్లైతో శాన్ ఫ్రాన్సిస్కో నగరాన్ని థర్టీ మీటర్స్ ఎత్తు భూమితో కప్పేయచ్చు. కానీ ఇదంతా ర్యాండమ్ గా జరిగిందని అనుకోకాకండి. ప్రతి ఒక్క లేయర్ ని చాలా జాగ్రత్తగా లెవెల్ చేసి కుదిపి లేయర్ బై లేయర్ గా స్టెబిలైజ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇది సహజమైన నేల కాదు. ఇది పది మీటర్ల లోతు ఉన్న సముద్రంలో క్రియేట్ చేసిన ఆర్టిఫిషియల్ ల్యాండ్. తుఫాన్లు, ఐస్, భూకంపాల మీద నిలబడాల్సిన భూమి. ఈ నిర్మాణం లాంగ్ లాస్ట్ కావాలంటే ఇంజనీర్స్ వేల పైప్స్ ని ఎయిటీ మీటర్ల లోతు వరకు సముద్ర నేలలోకి డ్రిల్ చేస్తున్నారు. డీప్ సిమెంట్ మిక్సింగ్ టెక్నాలజీతో సాఫ్ట్ ల్యాండ్ లో ముద్దలాగా ఇంజెక్ట్ చేసి బలమైన స్తంభాలలాగా మార్చేస్తున్నారు. అంతేకాదు, ప్రెషర్ గ్రౌటింగ్ లేయర్స్ ని కలిపి జంబో జెట్లు కూడా ల్యాండ్ అయ్యేలా స్ట్రాంగ్ గా నేల తయారు చేస్తున్నారు. ఇవి మొత్తం గ్రౌండ్ వర్క్. అలాగే ద్వీపం చుట్టూ ఎప్పటికైనా నిలిచిపోయేలాగా స్ట్రాంగ్ సముద్ర గోడలు కూడా ఉన్నాయి. ఇవి ఎనిమిది మీటర్ల ఎత్తు వేవ్స్ ని తట్టుకునేలా డిజైన్ చేశారు. సముద్రపు నీటి తుప్పుకి కూడా రెసిస్టెంట్ అయ్యేలా ఈ గోడలు ఉంటాయి. ఈ గోడల లోపల steel reinforced chambers, interlocking concrete blocks, tetrapods ఇవన్నీ మిలిటరీ బ్రేక్ వాటర్ లా ఉంటాయి. అర్థం ఏమిటంటే వేవ్స్ ని కాదు, భారీ తుఫాను వచ్చినా కూడా ఈ ఎయిర్పోర్ట్ ఓకే అనిపించేలా సెట్ చేశారు. కానీ నీటి మీద కట్టడం అంటే కేవలం ఇంజనీరింగ్ మ్యాటర్ మాత్రమే కాదు, ఇది పర్యావరణ ప్రభావాలు కూడా కలిగిస్తుంది. ఈ స్థాయిలో భూమిని రీక్లెయిమ్ చేయడం వల్ల సముద్ర జీవావరణం దెబ్బతింటుంది, అవక్షేపం ప్రవాహాలు మారతాయి, బీచ్ ఎకోసిస్టమ్స్ లో చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే ఈ ప్రాజెక్ట్ లో ఎకో ఫ్రెండ్లీ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఆర్టిఫిషియల్ రీఫ్లు, సముద్ర మొక్కలు ప్లాన్ చేయడం, నీటి ప్రవాహం నిలవకుండా టైడల్ ఛానల్స్ తయారు చేశారు. అంతేకాదు, రియల్ టైం ఎన్విరాన్మెంట్ మానిటరింగ్ కూడా ఉంది. ఈ ద్వీపాన్ని మెయిన్ ల్యాండ్ కి కనెక్ట్ చేయాలంటే కొత్తగా హైవేస్, బ్రిడ్జెస్ కడుతున్నారు. మెట్రో లైన్స్ ఐదు కడుతున్నారు. ఆ ఫైవ్ లైన్స్ లో లైన్ వన్ ఎక్స్పాండ్ చేసి నేరుగా టెర్మినల్ కి కనెక్ట్ చేస్తారు. సైట్ లో షటిల్ బస్సులు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ హబ్స్ ఉంటాయి. ఇవి ల్యాండ్, రైల్, రోడ్, ఎయిర్ అన్నిటిని ఇంటిగ్రేట్ చేసి ప్యాసింజర్ ట్రాన్స్పోర్ట్ సూపర్ స్మూత్ గా చేస్తాయి. జియోగ్రఫిక్ లొకేషన్ విషయంలో డాలియన్ చాలా స్ట్రాటజిక్ ప్లేస్. ఇది దక్షిణ కొరియా, జపాన్లకు ఎదురుగా ఉంటుంది. ఇవే ఏషియాలో పెద్ద ఎకానమీస్, అమెరికాకి మిత్ర దేశాలు కూడా. అందుకే డాలియన్ ని కేవలం ఓడరేవు నగరంగా కాకుండా నార్త్ ఈస్ట్ ఏషియాలో కీ గేట్వేలా తయారు చేస్తున్నారు ఈ ఎయిర్పోర్ట్ ని. ఈ కొత్త ఎయిర్పోర్ట్ టూరిజం బిజినెస్ కోసం కూడా కడుతున్నారు. ఇది ఆ స్థాయి ప్రభావాన్ని కలిగించడానికి డిజైన్ చేస్తున్నారు. అధికారంగా ఇది చైనా సివిల్ aviation ఎక్స్పాన్షన్ లో భాగం. కానీ అన్అఫీషియల్ గా చూస్తే ఇది బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ లో ఒక బ్యూటిఫుల్ గా ఫిట్ అవుతుంది. అంటే చైనా ఎయిర్పోర్ట్స్ ఓడరేవులు, రైల్ మార్గాలు, హైవేస్ ద్వారా ప్రపంచాన్ని కనెక్ట్ చేయాలనే మెగా అటెంప్ట్. డిజైన్ ని క్లోజ్ గా గమనిస్తే ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్స్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇది పబ్లిక్ ఎయిర్పోర్ట్ అయినా దీని పరిమాణం, రన్వే కెపాసిటీ ముఖ్యమైన సముద్ర రూట్స్ కి దగ్గరగా ఉండటం వల్ల ఒక డ్యూయల్ యూజ్ అవకాశం కనిపిస్తుంది. అంటే ఇది ఒక మిలిటరీ లాజిస్టిక్స్ హబ్ లా కూడా వాడొచ్చు. విపత్తుల టైంలో రెస్పాన్స్ కోసం, లేకపోతే అవసరమైన ర్యాపిడ్ మిలిటరీ డిప్లాయ్మెంట్ కోసం వాడొచ్చు. మనం గతంలో ఇది ఎక్కడ చూసామో అంటే సౌత్ చైనా సముద్రంలో. అక్కడ చైనా ఆర్టిఫిషియల్ దీవులు కట్టి రన్వేస్ వేసి సివిలియన్ కట్టడాల పేరుతో మిలిటరీ యూస్ కి మార్చేసింది. కానీ ఈసారి మాత్రం ఈ ప్రాజెక్ట్ వివాదాస్పద భూభాగంలో కాదు. ఇది చైనా, జపాన్, కొరియా మధ్య ఉన్న ఆర్థికంగా హై ప్రాధాన్యమైన ట్రేడ్ కారిడార్లో ఉంది. ఇది కేవలం సాఫ్ట్ పవర్ కాదు, ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిప్లొమసీ. అంటే రోడ్స్, విమానాశ్రయాలు, పోర్ట్స్ వాటి స్ట్రాటజిక్ ఇన్ఫ్లుయెన్స్ పెంచడం. ఇక ముందు ఏమవుతుంది? కన్స్ట్రక్షన్ ఆల్రెడీ మొదలైపోయింది. First phase twenty thirty five కల్లా కంప్లీట్ అవుతుందని అంచనా. అది జరిగితే ఈ ఎయిర్పోర్ట్ సంవత్సరానికి ఫార్టీ త్రీ మిలియన్ ప్యాసింజర్స్ ని హ్యాండిల్ చేయగలదు. అది New York John F Kennedy International Airport level అంత హ్యాండిల్ చేసుద్దని అర్థం. కానీ ఇది స్టార్టింగ్ మాత్రమే. ఫుల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఏకంగా eighty million passengers, one million tons కార్గోని handle చేయగలదు. ఇది లండన్ హీత్రో ఎయిర్పోర్ట్ కన్నా ఎక్కువ cargo, Los Angeles International Airport కన్నా ఎక్కువ ట్రాఫిక్ అని చెప్పొచ్చు. వాస్తవంగా ఇది వరల్డ్ లో టాప్ టెన్ బిజియెస్ట్ ఎయిర్పోర్ట్స్ లో ఒకటిగా మారిపోతుంది. ఇది కేవలం రన్వేస్, టెర్మినల్స్ గురించి కాదు. ఈ ఆర్టిఫిషియల్ ఐలాండ్ అసలు కొత్తగా ఏర్పడే ఆర్థిక జోన్ కి హార్ట్ లాగా పనిచేస్తుంది. ఫ్రీ ట్రేడ్ పాలసీస్ ఉంటాయి, పోర్ట్ యాక్సెస్ ఉంటుంది, చైనా నేషనల్ రైల్వే నెట్వర్క్ కి కనెక్షన్ ఉంటుంది. ఏవియేషన్, షిప్పింగ్, మ్యానుఫ్యాక్చరింగ్, లాజిస్టిక్స్ ఇవన్నీ నార్త్ ఈస్ట్ ఏషియాలో ఒకే స్పాట్ మీద ఇంటిగ్రేట్ అవుతున్నాయి. అంటే ఇది గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూపించే లైవ్ మోడల్ లాంటిది. ఇది కేవలం ఒక నగరానికే ఉపయోగపడాలనేది కాదు, ఒక పెద్ద రీజన్ అంతటికీ ఉపయోగపడేలా అభివృద్ధి చేయడమే లక్ష్యం. కానీ ఇదంతా ఫిక్స్ అయిపోయింది అని అనుకోవద్దు. ఖర్చు four point three billion dollars. ఇది గేమ్ చేంజర్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద ఫ్లాప్ కూడా అవ్వచ్చు. లాంచ్ సక్సెస్ అయితే ఇది ఫ్యూచర్ ఐలాండ్ ఎయిర్పోర్ట్స్ కి రోల్ మోడల్ అవుతుంది. కానీ మట్టి మునిగిపోతే, కనెక్షన్స్ ఫెయిల్ అయితే, లేకపోతే ట్రాఫిక్ అంచనాలు సరిపోకపోతే ఈ ప్రాజెక్ట్ విజన్ వర్సెస్ రియాలిటీ అనే వార్నింగ్ స్టోరీగా మిగిలిపోతుంది. ఇటువంటి mind blowing facts or geopolitical news గురించి చూడాలి అనుకుంటే తప్పకుండా మన Trend Talks ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ జాగ్రత్తగా హెల్దీగా ఉండండి.